హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం నడికుడ మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మండల కేంద్రంలో ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి, అనంతరం నడికుడ మండల కేంద్రం నుండి రాయపర్తి వివేకానంద విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసిన పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మరియు నడికుడ మండల నూతన అధ్యక్షులు ఎరుకల దివాకర్. అనంతరం కాళీప్రసాదరావు మాట్లాడుతూ, సనాతన ధర్మాన్ని, సంస్కృతిని ప్రపంచానికి చాటిన నేత స్వామి వివేకానంద భరతమాతను ప్రపంచపు అత్యున్నత సింహాసనం మీద కూర్చున్న దృశ్యాన్ని నేను కల్లారా చూశాను అంటూ, 100 ఏళ్ల క్రితమే వివేకానంద చెప్పిన మాటలను నిజం చేయాలి. అలాగే వారి చరిత్రను, ఆశయాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. వివేకానంద స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత్ను ప్రపంచంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దాలనే పనిలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. అంతర్జాతీయ వేదిక హిందూ హైందవ జాతి అన్యతిని ప్రపంచానికి చాటిన భరతమాత ఆభరణం, అణువణువున దేశభక్తిని నింపుకున్న ఘనుడు, స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల, బూత్ స్థాయి కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
గారి ఆశయాలను, స్వామి వివేకానంద గారి ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. దివాకర్ గారి నాయకత్వం.
జాతీయ మన బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం ఇంతటితో
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా నడికుడ మండల కేంద్రం నుండి రాయపర్తి వివేకానంద విగ్రహం వరకు మోటార్ సైకిల్ ర్యాలీ తీయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాద్ రావు గారు పాల్గొనడం జరిగింది. అయితే పార్టీ నాకు ఇచ్చిన అవకాశం నూతన ఈ నడికుడ మండల అధ్యక్షుగా ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా ఒక మహనీయుని జయంతి రోజు నేను బాధ్యతలు స్వీకరించడం నా జీవితంలో చేసుకున్న ఈ మండలంలో పార్టీ ఎదుగుదలకు అహర్నిశలు కృషి చేస్తానని, ఇక్కడ ఎక్కడ ఉన్న సమస్యల గురించి నేను శక్తి వంచన లేక పోరాటం చేస్తానని స్వామి వివేకానంద విగ్రహం దగ్గర నేను ప్రమాణ సాక్షిగా చెబుతున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ అధికార పార్టీకి వ్యతిరేకంగా, అధికార పార్టీ ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ఈ మండలం నుంచే మేము పోరాటాలు కొనసాగిస్తామని ఈ పత్రికా సమావేశంలో తెలియజేయడం జరుగుతుంది. నాకు మండలాధ్యక్షునిగా అవకాశం కల్పించిన రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకులకి, మన నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పగడాల కాళీప్రసాద్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మీ అందరికీ తెలుసు, జాతీయ యువకుల యువజన దినోత్సవము. ఈరోజు కూడా నడికుడ మండల నూతన అధ్యక్షుడు ఎన్నికైన ఎరుకల దివాకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో కూడా ఈరోజు నడికూడ నుంచి రాయపర్తి వరకు భారీ బైక్ ర్యాలీ చేశాము. తర్వాత ఇక్కడ స్వామి వివేకానంద గారి విగ్రహానికి పూలు సమర్పించి వారి ఆశయాలను మేము కొనసాగిద్దామని ప్రతిమ పూనాము. మీ అందరికీ తెలుసు, స్వామి వివేకానంద గారి సూక్తులు, వారి స్పీచెస్ అనుకోండి, వారి ముఖ్యంగా యువతకు ఏం దిశానిర్దేశం చేశారంటే, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం. ఎంత చక్కగా చెప్పాడు. ఇవన్నీ యువతకు ఉంటాయి. యువతకు వారిచ్చిన ప్రబోధాలు అనుకోండి, వారు చేసిన ప్రసంగాలు అనుకోండి, ఒక భారతదేశానికే కాదు, యావత్ ప్రపంచానికి ఈరోజు అవి గొప్పవి. అలాంటివి ఈరోజు మేము స్వామి వివేకానంద గారి జయంతి వారిని స్మరించుకుంటూ వారి ఆశయాలను, వారి ప్రవచనాలను మేము తూచా తప్పకుండా కొనసాగిస్తామని ఈరోజు యువతకు మేము ముఖ్యంగా ఈ దేశంలో యువతకు మేము మరొక్కసారి చెప్పేదంటే, మనం సన్మార్గంలో ప్రయాణిస్తూ ఈ దేశాన్ని, మన జాతిని కాపాడుకోవాలి. దానికి గురుతర బాధ్యత యువత మీద ఉంది. మనం ముఖ్యంగా ఈరోజు యువత ఈ డ్రగ్స్ మహమ్మారికి కొన్ని ఏరియాలో కూడా ఉంది. డ్రగ్స్ ఈ దేశం నుంచి పారిపోవాలని దానికి ప్రతి యువత నడుం కట్టుకుని కంకణబద్ధులై ఉండాలని ఈ స్వామి వివేకానంద బర్త్డే సందర్భంగా మరొక్కసారి మేము ప్రతిన పూనాము. భారత్ మాతాకి జై.